మంగళగిరి ప్రాంత ప్రజల మూడు దశాబ్దాల కల 100 పడకల ఆస్పత్రి నేడు సాకారమవుతోంది. 1986లో అప్పటి ముఖ్యమంత్రి స్వర్గీయ ఎన్టీఆర్ మంగళగిరిలో మండల హాస్పిటల్ ప్రారంభించారు. అయితే కాలక్రమేణా ఆసుపత్రి నిరాదరణకు గురి కావడంతో కేవలం ఓపీ సేవలకు మాత్రమే పరిమితమైంది. గత కొన్నేళ్లుగా మంగళగిరి ఆసుపత్రిని 100 పడకల స్థాయికి పెంచాలంటూ 100 పడకల ఆసుపత్రి సాధనా కమిటీ, ప్రజారోగ్య వేదిక ప్రతినిధులు పోరాటాలు చేస్తున్నారు. ఆయా సందర్భాల్లో పాలకులకు వినతి పత్రాలు సమర్పించినా కార్యరూపం దాల్చలేదు. 2024 సార్వత్రిక ఎన్నికలకు ముందు కూటమి అభ్యర్థి నారా లోకేష్ ను 100 పడకల ఆసుపత్రి సాధనా కమిటీ, ప్రజారోగ్య వేదిక ప్రతినిధులు కలిసి ప్రభుత్వాసుపత్రిని అప్గ్రేడ్ చేయాల్సిన ఆవశ్యకతను వెల్లడించగా లోకేష్ సానుకూలంగా స్పందించారు. మంగళగిరి నియోజకవర్గం నుంచి ఇంతకు ముందెన్నడూ లేని రీతిలో 2024 సార్వత్రిక ఎన్నికల్లో కూటమి అభ్యర్థి నారా లోకేష్ కు 91,000 పైచిలుకు భారీ మెజార్టీ రావటం విశేషం. ఈ క్రమంలో మంగళగిరి ప్రజల మూడు దశాబ్దాల కలను నెరవేర్చేందుకు రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ సిద్ధమయ్యారు. అత్యాధునిక వసతులతో దేశానికే రోల్ మోడల్గా ఆసుపత్రి నిలిచేలా ఇప్పటికే ప్రణాళికలు రూపొందించారు. మంగళగిరి సమీప చినకాకానిలో పూర్వ క్యాన్సర్ ఆసుపత్రి ప్రాంగణంలో 100 పడకల ప్రభుత్వాసుపత్రి నిర్మాణానికి గాను మంత్రి నారా లోకేష్ ఈ నెల 13న శంకుస్థాపన చేయనున్న నేపథ్యంలో ముమ్మరంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. గురువారం ఉదయం ఆంధ్రప్రదేశ్ వైద్య సేవలు మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు కార్యాలయంలో హాస్పిటల్ అభివృద్ధి కమిటీ సభ్యులు డాక్టర్ కేవీఎస్ సాయి ప్రసాద్, డాక్టర్ వంశీకృష్ణ మాజేటి సమావేశమయ్యారు. అలాగే 100 పడకల ఆసుపత్రి నిర్మాణానికి గాను శంకుస్థాపన జరిగే ప్రాంతాన్ని district coordinator doctor Rangarao, Mangalagiri ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ పి స్నేహరాజ్ సిబ్బంది పరిశీలించారు. మంగళగిరి ప్రజల చిరకాల వాంఛ నెరవేరుతున్న నేపథ్యంలో 100 పడకల ప్రభుత్వాసుపత్రి సాధనా కమిటీ కన్వీనర్ డాక్టర్ వంశీకృష్ణ మాజేటి, ప్రజారోగ్య వేదిక రాష్ట్ర గౌరవాధ్యక్షుడు డాక్టర్ కేవీఎస్ సాయిప్రసాద్, ప్రభుత్వాసుపత్రి సాధనా కమిటీ ప్రతినిధులు వీసం వెంకట ప్రసాద్, మాదిరాజు గోవర్ధన్ రావులు దేవస్థానం రోడ్లో గల ట్రైడెంట్ డెంటల్ హాస్పిటల్లో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా doctor KVS Sai Prasad, doctor Vamsikrishna Majeti Mangalagiri Times తో ప్రత్యేకంగా మాట్లాడారు.
ప్రియమైన మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ ప్రజలకి, తర్వాత మంగళగిరి రీజన్ ప్రజలకి, తర్వాత మన నియోజకవర్గం, తర్వాత తెనాలి పట్టణ ప్రజలందరికీ కూడా మనకు ఒక మంచి శుభవార్త తెలియజేస్తున్నాం. మంగళగిరిలో 100 పడకల ఆసుపత్రిని మనం గత 10 సంవత్సరాలుగా ప్రజారోగ్య వేదిక 100 పడకల సమగ్ర ప్రభుత్వ ఆసుపత్రి సాధన కమిటీ ద్వారా సాధించడం కోసం చాలా కృషి చేస్తున్నాము. మనకి గౌరవనీయులు మన IT శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి, స్థానిక ఎమ్మెల్యే నారా లోకేష్ గారి చొరవతోటి మన కల సాధ్యం అవుతున్నది. రేపు 13వ తారీఖున మనం శంకుస్థాపన కూడా చేయబోతున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో మనం ఈ పోరాటాన్ని సలపడానికి ముఖ్య కారణం ఏంటంటే, మంగళగిరిలో చాలామంది సన్నకారు పని చేసుకునేవాళ్ళు, తర్వాత మామూలుగా ఈ నేత పని చేసుకునేవాళ్ళు, తర్వాత భేదా సాదా ఉన్నారు. అలాగే మన మంగళగిరిలో పాపులేషన్ బాగా పెరుగుతుంది. మామూలుగా మిగతా నగరాలతో పోలిస్తే మన మంగళగిరి నగరంలో పాపులేషన్ బాగా పెరుగుతున్నారు. అందుకని వీళ్ళందరూ కూడా చాలా భేద స్థితిలో ఉన్నారు. అందుకని ప్రైవేట్ హాస్పిటల్స్కి అట్లాంటి వాటికి వీళ్ళు వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకోలేక వైద్య సదుపాయాలు లేక ఇబ్బంది పడుతున్నారు. దానికోసం మేము గత 10 సంవత్సరాల నుంచి కృషి చేస్తున్నాము. అది సాకారం అవుతున్నది. మనకి మామూలుగా ఇంతకుముందు ఎక్కడికైనా పోవాలన్నా, ఏదైనా గవర్నమెంట్ హాస్పిటల్కి పోవాలన్నా విజయవాడ సిద్ధార్థకి వెళ్ళాలంటే ఒక 20 కిలోమీటర్లు, గుంటూరు వెళ్ళాలంటే ఒక 25-30 కిలోమీటర్లు అలా వెళ్ళాల్సి వస్తుంది. జనరల్గా గోల్డెన్ 1 అవర్ ఉంటుంది. ఆ గోల్డెన్ 1 అవర్లో కనుక మనం కాపాడలేకపోతే ప్రాణాలను ఇబ్బంది అయిపోతాయి. అదీకాక మన మంగళగిరి నియోజకవర్గానికి దాదాపుగా 80 నుంచి 100 గ్రామాలు డ్రైన్ అవుతాయి అన్నమాట. పేషెంట్స్ డ్రైన్ అవుతుంటారు. అంతేకాకుండా మనకి మన బైపాస్ వస్తున్నది, మన హైదరాబాదు కాదు బైపాస్ వస్తుంది, గొల్లపూడి దగ్గర కలుస్తున్నది. అట్లాగే చాలా అపార్ట్మెంట్స్ వస్తున్నాయి, వీళ్ళందరూ ఉన్నారు. కాబట్టి ఇది మనకి చాలా అవసరమైన హాస్పిటల్. దీంట్లో అన్ని రకాల సదుపాయాలు వస్తున్నాయి మనకి. గతంలో చెప్పినట్టుగా మనకు అన్ని సదుపాయాలు వస్తున్నాయి. ముఖ్యంగా అంటే డయాలసిస్ సెంటర్ వస్తున్నది, తర్వాత బ్లడ్ బ్యాంక్ కూడా వస్తున్నది, తర్వాత చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ వస్తున్నది, అలాగే డిఅడిక్షన్ సెంటర్, ఇవన్నీ కూడా మిగతా హాస్పిటల్స్ పోలిస్తే మనకి అవన్నీ బాగా వస్తున్నాయి. మన గౌరవనీయులు నారా లోకేష్ గారు చొరవతోటి దాన్ని చాలా చక్కగా అందంగా తీర్చిదిద్దడం జరుగుతున్నది. అలాగే దాన్ని అన్ని సదుపాయాలు కూడా వస్తున్నాయి. కాబట్టి మనం చూసుకోవాలి. దీన్ని మనం 10 సంవత్సరాలు బట్టి అన్ని ప్రజా సంఘాలతోటి పార్టీలతో సంబంధం లేకుండా ఇది మూవ్మెంట్ మనం చేయడం జరిగింది. గతంలో మనం గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి మనం రిప్రజెంటేషన్ పంపించడం జరిగింది. తర్వాత యనమల రామకృష్ణ గారికి, కామినేని శ్రీనివాసరావు గారికి, అలాగే మన పూనం మాలకొండయ్య గారికి, బొడ్డు నాగేశ్వరరావు గారు ఎమ్మెల్సీతో మనం కలిసి చాలా జరిగింది. అలాగే మామూలు గత ప్రభుత్వంలో కూడా మనం అన్ని రకాలుగా మనం రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది అనమాట. ఫైనాన్స్ మినిస్టర్కి ఇచ్చాము, తర్వాత హెల్త్ మినిస్టర్కి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ చేయడం జరిగింది. ఇవన్నీ చేసినప్పుడు మధ్యలో కూడా కొన్ని మనకి ఇబ్బందులు కూడా ఎదురైనాయి. మన హాస్పిటల్ స్థలాన్ని కూడా కొంచెం ప్రాబ్లం అయింది. అలాంటి టైంలో మనకి లోకేష్ గారు మనకి ప్రజాప్రతినిధిగా మినిస్టర్గా రావడం మన అదృష్టంగా భావిస్తూ దీన్ని మేము అందరం సంతోషంగా ఆహ్వానిస్తున్నాం. ప్రజారోగ్య వేదిక 100 పడకల సమగ్ర ప్రభుత్వ ఆసుపత్రి సాధన కమిటీ ద్వారా మేమందరం సాదరంగా ఆహ్వానిస్తున్నాము. 13వ తారీఖు మార్నింగు 8:35 Yarlagadda Venkanna Chowdary foundation cancer hospital స్థలంలో శంకుస్థాపన జరుగుతుంది. అక్కడ మనకి సౌకర్యాలు కూడా బాగుంటాయి, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కూడా చాలా బాగుంటుంది. మెయిన్ హైవే దగ్గరగా ఉంటుంది. గత ప్రభుత్వం ఆసుపత్రితో పోలిస్తే మనకి అంబులెన్స్లో వాటికి వెళ్ళడానికి ఇటు ఇబ్బందిగా ఉంది, ట్రాన్స్పోర్ట్ ఇబ్బందిగా ఉంది. తర్వాత ఇప్పుడు 7.5 ఎకరాల్లో దాన్ని కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. G+2 మోడల్లో కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఫర్దర్ ఎక్స్పాన్షన్ కూడా ఒక 1.5 ఏకర్స్ అలాట్ చేయడం జరిగింది. కాబట్టి మనకి చాలా మంచి ప్రభుత్వ ఆసుపత్రి వస్తున్నది, పేద సాధకి ఉపయోగపడేట్టుగా వస్తున్నది. కాబట్టి మీరందరూ కూడా దీన్ని బాగా చక్కగా సంతోషంగా మీరందరూ కూడా అభినందిస్తారని, మా ప్రజారోగ్య వేదికని 100 పడకల సమగ్ర ప్రభుత్వ ఆసుపత్రి సాధన కమిటీని అభినందిస్తారని, అలాగే నారా లోకేష్ గారికి కూడా అభినందనలు తెలియజేస్తారని ఆశిస్తూ.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ వంశీకృష్ణ. సో ఈ 100 బెడెడ్ 100 పడకల సాధన కమిటీకి కన్వీనర్గా ఉన్నా. అండ్ ఎప్పుడూ ఈ 10 సంవత్సరాల నుంచి ఆ కష్టం వాళ్ళ కార్యరూపం దాల్చడం చాలా ఆనందంగా ఉంది. మనం 13వ తారీఖు శంకుస్థాపనకి వెళ్తున్నాం. సో ఆ రోజు యొక్క షెడ్యూల్ ఏంటంటే సార్ 8:30కి శంకుస్థాపన చేయటం, అలానే పైలాన్ లాంచ్ చేయటం, అండ్ ఈ ప్రోగ్రామ్ గురించి అంతా కూడా చాలా వివరంగా చెప్పడానికి ఆ హోస్టింగ్ కూడా మాకే ఇవ్వటం జరిగింది. ప్రజారోగ్య వేదిక అట్లానే 100 పడకల సాధన కమిటీ టీంకి రావటం కూడా ఒక మంచి ఆపర్చునిటీ. అండ్ ఈ టీంలో కూడా మాకు చాలా మంచి ఇంపార్టెన్స్ ఇస్తా ఈ హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీలో కూడా మమ్మల్ని మెంబర్స్గా తీసుకోవటం. ఎందుకంటే లోకేష్ గారు చాలాసార్లు ఆయన ప్రసంగంలో చెప్పడం జరిగింది, మంగళగిరిలో గవర్నమెంట్ హాస్పిటల్ కట్టమని చెప్పి ప్రైవేట్ డాక్టర్స్ చెప్పడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. సో వాళ్ళకున్న డెడికేషన్ మన గవర్నమెంట్కి కూడా ఉండాలని చెప్పేసి ఎప్పుడైతే గవర్నమెంట్ ఫామ్ అయిందో, అంటే మేము గవర్నమెంట్ ఫామ్ అవ్వక ముందు నుంచే మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఆయన దాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఆయన ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ కింద చెప్పడం చాలాసార్లు ప్రస్తావించడం కూడా మేము చాలా గమనించాం. ఎప్పుడైతే పవర్లోకి వచ్చారో, ఆయన మినిస్టర్గా ఓత్ తీసుకున్నారో, ఫస్ట్ ప్రాజెక్ట్ ఈ 100 బెడెడ్ హాస్పిటల్ని అప్రూవ్ చేయటం, అలానే దాన్ని క్యాబినెట్ అప్రూవల్ తీసుకురావటం, బడ్జెట్ ఫైనల్ చేయటం అండ్ బడ్జెట్ అప్రూవల్ రావటం అంతా జరిగింది. అలానే ప్లేస్ కూడా పాత గవర్నమెంట్ హాస్పిటల్ చాలదు, ఆయన విజన్ చాలా పెద్దదిగా ఉంది. ఏంటంటే ఇది అన్ని హాస్పిటల్స్కి, అంటే ఉన్న 1200 హాస్పిటల్స్కి ఇది ఆదర్శంగా ఉండాలి, ఒక మోడల్ హాస్పిటల్గా డిజైన్ చేయాలి. ఇక్కడికి వచ్చి మిగతా అడ్మినిస్ట్రేషన్ టీము మిగతా రాష్ట్రాల నుంచి ఇక్కడ ఎంత బాగా ఎలా జరుగుతుందని తెలిసేలాగా దీన్ని తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో సో దీన్ని ఒక మోడల్ హాస్పిటల్గా డిజైన్ చేశారు. సో ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్లో చాలా ఫాస్ట్గా మూవ్ అవ్వటం, అలానే డిజైన్ దగ్గర మాత్రం చాలా కాషియస్గా ఆయనకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ఆయన అంత బిజీ షెడ్యూల్లో కూడా ఒక కార్పొరేట్ హాస్పిటల్ ఎలా రన్ అవుతుంది, దాంట్లో అడ్మినిస్ట్రేషన్ ఎలా జరుగుతుంది, దాని ఆపరేషన్స్ ఎలా ఉన్నాయి అన్నీ తెలుసుకొని పర్సనల్గా ఆయన ఏఐజీకి కాల్ చేసి, దాని మేనేజ్మెంట్ టీం అందరికి కాల్ చేసి, కలర్ కోడ్స్తో డిజైన్ చేసి, ఏది ఎక్కడ ఉండాలనేది ప్రోటోకాల్ డిజైన్స్ అంతా తెప్పించుకొని ఈ హాస్పిటల్ని మోర్ దెన్ కార్పొరేట్ హాస్పిటల్ లాగా దీన్ని తీర్చిదిద్దటానికి మెయిన్గా లోకేష్ గారికి ఉన్న ఇంట్రెస్ట్. అట్లానే డిజైనర్స్ ఎలా ఇచ్చినా కానీ దాదాపు 4-5 రివ్యూ మీటింగ్స్లో అవన్నీ కూడా రివైజ్ చేసి కొత్త కొత్త డిజైన్స్ ఇప్పటికీ కాదు, నెక్స్ట్ ఇంకో 20-30 ఇయర్స్కి కూడా అప్డేటెడ్గా ఉండాలి మన హాస్పిటల్ అన్న ఉద్దేశంతో దీన్ని మంచి ఆర్కిటెక్చర్స్ అలానే మంచి టీమ్తో వర్క్ చేసి ఫైనల్గా డిజైన్ వాళ్ళ రిలీజ్ చేయటం జరిగింది. చాలా బాగుంది. మంగళగిరి మన ఆంధ్రప్రదేశ్ అన్నింటిలో కూడా, అన్ని గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఇంత మంచి ఆర్కిటెక్చర్తో డిజైన్ చేపించడం అనేది చాలా గుడ్ థింగ్ అండి. So I'm very happy that మేము అనుకున్న ఏదైతే ఉందో డ్రీమ్ 10 ఇయర్స్ నుంచి మంగళగిరిలో హాస్పిటల్ లేదు కట్టాలి అని చెప్పి ఆయన ముందుకు రావటం, ఆయన అర్థం చేసుకోవటం. ఎంతోమంది చెప్పారు ఇక్కడ ఎయిమ్స్ ఉంది, పక్కన ఎన్ఆర్ఐ ఉంది, మణిపాల్ ఉంది, విజయవాడ ఉంది, గుంటూరు ఉందని. మేము ఒకటే చెప్తున్నాం, ఇవన్నీ పెయిడ్ హాస్పిటల్స్. సో ఇక్కడ మనకి 3-4 లక్షల మంది ఉన్నప్పుడు మనకి మినిమం 100 బెడెడ్ హాస్పిటల్ ఉండాలి. అది ఆయన అర్థం చేసుకున్నారు కాబట్టి దానిని ఆయన ఎమ్మెల్యేగా మినిస్టర్గా ఓత్ తీసుకోగానే మన మంగళగిరిలో ఏదైతే ఇంపార్టెంటో హెల్త్ ఇంపార్టెంట్ అని ఆయన అర్థం చేసుకొని దాంట్లో అన్ని డిపార్ట్మెంట్స్తో కూడా ఎక్కడ లేని de addiction centres, child early development stage ఇలాంటివన్నీ కూడా దాంట్లో యాడ్ చేసి ఇలా. అండ్ ఇంకోటి G+1 permission అయితే మా రికమెండేషన్స్ అది G+3కి వెళ్ళింది. స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ కూడా దాన్ని మార్చారు. రేపు ఎవరైనా సిఎస్ఆర్ ఫండ్ కింద కానీ ఏదైనా ఉంటే second floor and third floor construct చేసి వాళ్ళ బ్రాండ్ నేమ్ పెట్టి దాన్ని ప్రమోట్ చేస్తే ఇది ఒక ఎగ్జాంపుల్గా మిగతా హాస్పిటల్స్కి మిగతా ఊర్లో వాళ్ళందరికీ కూడా ఉంటుందని ఆయన ఆలోచన. ఆ గ్రేట్ విజన్ అనేది మేము దగ్గరగా ఆయనతో వర్క్ చేసేటప్పుడు చాలా పాజిటివ్గా ఫీల్ అయ్యాం. సో అలాంటి ఎమ్మెల్యే మాకు దొరకడం చాలా అదృష్టం. అండ్ రేపు 13న పొద్దున 8:30కి సో అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి సో హాస్పిటల్ డెవలప్మెంట్ కూడా అందరు చూస్తూ ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం. Thank you very much.